నమస్తే, ఎస్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. రాయచోటిలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి ప్రసాద్ బాబు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారములు. తెలుగుదేశం పార్టీకి మూల స్తంభాలు కార్యకర్తలే అని రాష్ట్ర టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు తెలిపారు. ఆంధ్ర ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు ఏళ్ల మహోన్నత ప్రయాణం పూర్తి చేసుకుని నలభై నాలుగో ఏట అడుగుపెడుతున్న తెలుగుదేశం పార్టీ అద్భుతం. ప్రజాస్వామ్యానికి వెలుగునిచ్చే నిజమైన అక్షయ దీపం తెలుగుదేశం. తెలుగువారి జీవితాలను ప్రగతి దిశగా ప్రభావితం చేస్తూ కొనసాగుతున్న పార్టీ సాధించిన విజయాలన్నీ కోట్లాది కార్యకర్తలు, నాయకులు త్యాగాల ఫలితమే. నందమూరి తారక రామారావు ఏ స్వప్నంతో జెండా రూపకల్పన చేశారో కానీ తెలుగు ఖ్యాతి జాతి ప్రతి కష్టంలో, సంతోషంలోనూ, అభివృద్ధిలో అండగా నిలిచిన ఏకైక జెండా తెలుగుదేశం పార్టీ జెండా. పార్టీని ఇంతగా ఆదరిస్తున్న ప్రజలకు, పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తున్న శ్రేణులకు టీడీపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం,
ప్రసాద్ బాబు గారి నాయకత్వం, ప్రసాద్ బాబు గారి నాయకత్వం.